పత్రికా సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి అన్న కుందారపు గణేష్ అన్న గారికి, నేటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్న జాజుల సీనన్న గారికి, గుజ్జ కృష్ణన్న గారికి, కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజు గారికి, విక్రమ్ గారికి, నరసింహ నాయక్ గారికి, నందగోపాల్ గారికి, అందరికీ, పెద్దలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. 78 సంవత్సరాలుగా బీసీలకు అడుగడుగున అన్యాయం జరుగుతూనే ఉంది. అటు పాలక పక్షాలు, ఇటు జ్యుడిషియరీ వ్యవస్థలో కూడా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. మీరు చూసినట్టయితే మొన్నటికి మొన్న గత 2 సంవత్సరాలుగా బీసీలకు కులగణన చేయాలని, బీసీలకు చట్టసభలో 42% చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని, స్థానిక సంస్థల్లో ముఖ్యంగా 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి జాజుల సీనన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ ఉద్యమాలకు తలొగ్గి కులగణన చేసి 42% రిజర్వేషన్ చేయడానికి పెద్ద ఎత్తున జీవో ఇచ్చి దీన్ని చట్టం చేసి కేంద్రానికి పంపించి, ఇంకోటి విధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా పంపించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే నిన్నటికి నిన్న జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో బీసీలకు 42% రిజర్వేషన్ చట్టబద్ధంగా ఇయ్యలేకపోతా ఉన్నాము, బీజేపీ పార్టీ అడ్డుపడతా ఉంది కాబట్టి బీసీలకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తామని అంటా ఉన్నాం. మేము ఒక్కటే ప్రశ్నించదలుచుకున్నాం, 42% మీరు పార్టీ పరంగా ఇస్తే అంటే గత 2 సంవత్సరాలుగా మీరే కదా ఈ పిసిసి అధ్యక్షుడు, మంత్రులు మీరే చెప్పారు కదా, ఎట్టి పరిస్థితిలో ఏది ఏమైనా మేము బీసీలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలు నిర్వహిస్తామన్నారు కదా. మీకు తెలియలేదా గత 2 సంవత్సరాలుగా గ్రాంట్లు ఆగిపోతా ఉన్నాయని? గత 2 సంవత్సరాలుగా మీరే చెప్పిర్రు కదా, ప్రతి అడుగడుగున ప్రతి చోట మీరే చెప్పిర్రు, మేము ఎట్టి పరిస్థితుల్లో 42% ఇచ్చిన తర్వాతనే ఎన్నికల్లో పోతామన్నారు. ఇప్పుడు ఏమైందని అడుగుతా ఉన్నాం. కావున ఏదేమైనా అడగాల్సిన వాళ్ళు అడుగుతలేరు, చేయాల్సిన వాళ్ళు చేస్తలేరు. ఈ రాష్ట్రంలో ఎంత చేసినామో అంత చేసినాము అంటున్న ఈ పార్టీ అఖిల పక్షాన్ని తీసుకుపోవాలని చెప్పి గత 2 సంవత్సరాలుగా జాజుల సీనన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అడుగుతా ఉన్నాం. దానికి ఇప్పటి వరకు అఖిల పక్షాన్ని రాష్ట్రంలో కూర్చునబెట్టింది లేదు, కేంద్రానికి తీసుకుపోయింది లేదు. మేము అడుగుతా ఉన్నాం, ఇప్పుడు ఒక 99 మంది ఎంపీలు ఒక కాంగ్రెస్ పార్టీకే ఉన్నారు కదా, ఇండియా కూటమి కాదు, ఒక కాంగ్రెస్ పార్టీకే 99 మంది ఎంపీలు ఉన్నారు. మీరు ఆ 99 మంది ఎంపీలను ఏ రోజన్నా మొన్న జరిగిన సమావేశాల్లో కానీ ఎప్పుడైనా ప్రస్తావన అయిందా? ఒక్కసారన్నా తెలంగాణలో కులగణన చేసిర్రు, తెలంగాణ 42% రిజర్వేషన్ కల్పించాలంటే కేంద్రం మనం చట్టసభలో దీన్ని తీర్మానం చేయాలన్న ఉద్దేశం ఉంది తెలిసి కూడా ఒక్కరంటే ఒక ఎంపీ కూడా, ప్రధాన ప్రతిపక్ష నేత అయినట్టు రాహుల్ గాంధీ గారు కానీ, రాజ్యసభలో ఖర్గే గారు కానీ ఒక్క జీరో అవర్లో కూడా దీని మీద సమస్యలు లేవనెత్తలేరు? అంటే మీరు ఇక్కడనేమో ఇక్కడ తీర్మానం చేసినప్పుడు శాసనసభలో మాత్రం అన్ని పార్టీలు సపోర్ట్ ఇస్తా ఉన్నాయి. కానీ కేంద్రానికి పోవాలంటే మాత్రం అక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఏమంటలేదు, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏమంటలేదు. ఈ బీజేపీ పార్టీ ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఈ గవర్నర్ వ్యవస్థ కానీ రాష్ట్రపతి వ్యవస్థ కానీ ఎవరి ఆధీనంలో ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. అక్కడ విద్యా ఉద్యోగ రంగాల్లో 42% కేంద్రంలో రాష్ట్రపతి దగ్గర అట్లే ఉన్నది ఆ బిల్లు. ఇప్పుడు ఇక్కడ జీవో నంబర్ 9 తీసుకొచ్చి ఆర్డినెన్స్ సీలింగ్ ఎత్తివేస్తే ఈ గవర్నర్ గారి దగ్గర నిన్న ఉంది. ఆడ 6 నెలలు అయింది, ఈడ 3 నెలలు దాటింది. కానీ నిన్నటికి నిన్న అదే గవర్నర్ గారు ముగ్గురు పిల్లల్ని ఎత్తివేయడం జరిగింది. అంటే మీకు ఏదైతే అవసరమవుతుందో అదే ఎత్తివేస్తున్నారు తప్ప, రాజకీయ లబ్ధి కోసం తప్ప, బీసీలకు చట్టబద్ధంగా 42% కోసం మాత్రం మీరు చేయాలన్న ఉద్దేశం మీకు లేదని తేట తెల్లమైపోయింది. కావున మీ అందరికీ ఈ సభా వేదిక ద్వారా ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తున్నాం, సూటిగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు చట్టబద్ధంగా రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే పోవాలి. కాదు కూడదని పోతే మాత్రం ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ముట్టడిస్తాం, మంత్రులను ముట్టడిస్తాం, ఎమ్మెల్యేలను, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది కాంగ్రెస్, ఎనిమిది మంది బీజేపీకి సంబంధించిన ఎంపీలు ఇల్లు ముట్టడిచ్చి ఈ ఎట్టి పరిస్థితుల్లో చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాడతామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.